హలో అందరికీ, welcome to sibling stories. ఈరోజు వరలక్ష్మి వ్రతం కదా, సో మా అమ్మ వరలక్ష్మి వ్రతం స్పెషల్గా పాల తాలికలు చేసింది. మా అమ్మ ఎవ్రీ ఇయర్ ఈ రూపుతోనే వరలక్ష్మి వ్రతం చేసుకుంటుంది. తన మ్యారేజ్ అయిన తర్వాత ఫస్ట్ వ్రతంకి తీసుకుందంట. దానికి లక్క వేయించి ఎవ్రీ ఇయర్ దీంతోనే వ్రతం చేసుకుంటుంది. ఫస్ట్ పాల తాలికలు చేయడానికి బియ్య పిండిని వేయించాలి. కొంచెం వేడయ్యే వరకు వేయించి పక్కకు తీసుకోవాలి. పావు కేజీ బియ్య పిండికి హాఫ్ కేజీ బెల్లం అండ్ వన్ లీటర్ పాలు, హాఫ్ లీటర్ వాటర్, యాలకులు ఒక ఆరు, సగ్గుబియ్యం వంద గ్రాములు కావాలి. పావు కేజీ బియ్య పిండికి హాఫ్ కేజీ బెల్లం పట్టుద్ది. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ కావాలి అంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న one litre milk and half litre water add చేసి మరిగించాలి. సగ్గుబియ్యం వంద గ్రాములు తీసుకుని వాటిని ఉడికించుకోవాలి. పాలు పొంగి వచ్చి మరిగాక సగ్గుబియ్యంని పాలలోకి వేయాలి. ఇప్పుడు వేయించి పెట్టుకున్న బియ్యం పిండిలో కొంచెం బెల్లం యాడ్ చేసుకోవాలి అండ్ మరుగుతున్న పాలను కూడా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం మరుగుతున్న పాలలో సగ్గుబియ్యం యాడ్ చేసాం కనుక ఆ పాలని వడబోస్తూ ఓన్లీ పాలు మాత్రమే బియ్య పిండిలో పడేలా చూసుకోవాలి. వేడివేడిగా మరుగుతున్న పాలు యాడ్ చేయడం వలన పిండి వేడిగా ఉంటుంది. సో చెయ్యి పెట్టకుండా ఫస్ట్ గరిటెతో కలుపుకోవాలి. అలా కలుపుతూ పిండికి పాలు సరిపోయే వరకు యాడ్ చేస్తూ మరీ చపాతీ పిండిలా కాకుండా జంతికల పిండిలా సాఫ్ట్గా వచ్చేలా కలుపుకోవాలి. ఇది చాలా లెందీ ప్రాసెస్, సో నెమ్మదిగా చేసుకుంటూ ఉండాలి. మా అమ్మ ఆల్రెడీ లాస్ట్ వీక్ అంటే రెండో వారం వరలక్ష్మి వ్రతం చేసుకుంది. అందుకే ఈరోజు సింపుల్గా చేసుకుందామని ఓన్లీ పాల తాలికలు మాత్రమే ప్రసాదంగా చేసింది. మా అమ్మ శ్రావణ మాసంలో వచ్చే అన్ని శ్రావణ శుక్రవారాలు పూజ చేస్తుంది. ఏదో ఒక నైవేద్యం పెట్టుకుంటూ ఉంటుంది. అలాగే ఈరోజు పాల తాలికలు చేసింది. అసలు ఈ వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసుకుంటారు అంటే శ్రావణ మాసంలో శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చు శ్రావణ శుక్రవారం నాడు చేసుకుంటారు. దీనిని మొట్టమొదట చారుమతి అనే కుండిన దేశంలో మగధ రాజ్యంలో ఉండే ఆవిడ చేత చేయబడింది. స్వయంగా లక్ష్మీదేవే చారుమతి స్వప్నంలో కనిపించి ఈ వ్రతం చేయమని చెప్పింది. అప్పటి నుండి ఈ వరలక్ష్మి వ్రతాన్ని అందరూ చేయడం స్టార్ట్ చేశారు. ఈ వ్రతం చేయడం వలన చారుమతి ఎలా అయితే అష్టైశ్వర్యాలు పొందిందో అలాగే అందరూ పొందాలని ఈ వ్రతాన్ని చేసుకుంటారు. ఇక ఇప్పుడు మన పాల తాలికలు ఎలా చేయాలో చూద్దాం. ఇలా కలుపుకున్న పిండిని జంతికలు ఒత్తుకునే దానిలో కొంచెం కొంచెంగా పిండిని పెడుతూ మరుగుతున్న పాలలో ఒత్తుకోవాలి. అలాగే మనం కలుపుకున్న పిండిని అంతా అలాగే పాలలో ఒత్తుకోవాలి. వత్తాక అవే కిందకి వెళ్ళిపోతాయి. మనం గరిటెతో కలిపితే విరిగిపోతాయి తాలికలు. సో అలాగే ఉంచాలి. స్టవ్ సిమ్లోనే ఉంచాలి. స్టవ్ సిమ్లో ఉంచి అలా మనం వత్తిన తాలికలు ఉడికి పాలు మరిగి పైకి వచ్చే వరకు గరిటెతో తిప్పకూడదు.
మా అమ్మ అయితే ఇలా జంతికలు వత్తే దానితో తాలికలు చేస్తుంది. కొంతమంది అయితే పిండి కొంచెం గట్టిగా కలుపుకొని చేతితోనే తాలికలు చేసుకుంటారు. తర్వాత కొంచెం షుగర్లో ఒక సిక్స్ are seven యాలకులు యాడ్ చేసి పౌడర్ చేసి ఆ పాలలో కలుపుకోవాలి. ఇలా యాలకులు వేయడం వలన స్మెల్ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. పాలు మరుగుతూ తాలికలు ఉడికాక మనం పట్టుకున్న బెల్లం పాకంని యాడ్ చేసుకోవాలి. Thanks for watching.